శరీరానికైన గాయం మానుతుందేమో కానీ మనసుకు తగిలిన గాయం మానేందుకు జీవితం సరిపోదు. అందమైన జ్ఞాపకాలు మనసును విడిచి వెళ్ళినా చేదు జ్ఞాపకాలు జీవితాంతం వెంటాడుతూనే మన జీవితాన్ని ఆవహించి మన శక్తిని, మన మనోధైర్యాన్ని, మన ఆత్మవిశ్వాసాన్ని నిత్యం దహించి వేస్తూనే ఉంటాయి. ఇది samantha విషయంలో నూటికి కోటి శాతం అక్షరాల నిజం. అమ్మాయిలు ప్రేమిస్తే త్వరగా మర్చిపోతారు, అబ్బాయిలు మర్చిపోవటానికి జీవితం సరిపోదు అనే ఓ ఫిలాసఫీ వింటూ ఉంటాం. కానీ samantha విషయంలో మాత్రం అది కంప్లీట్గా డిఫరెంట్. ఒక వ్యక్తిని ప్రేమించింది, ఎంతో సంతోషంగా పెళ్లి చేసుకుంది, తన అభిరుచులను అతని కోసం దూరం చేసుకుంది. కానీ అతనికి దూరమైన తర్వాత అతని జ్ఞాపకాలను మాత్రం ఆమె దూరం చేసుకోవటానికి కష్టపడుతూనే ఉంది. ఎవరితో పంచుకోలేక సోషల్ మీడియాలో తన హ్యాండిల్స్లో పోస్ట్ చేస్తూ తన బాధను, తన ఆవేదనను, తన కన్నీళ్లను సమాజానికి చెప్పే ప్రయత్నం నిత్యం చేస్తూనే ఉంది. తన జీవితంపై వేసి ఓ కాల్చిన గుడ్డ అవశేషాలను తుడుచుకోవటానికి నిత్యం కష్టపడుతూనే ఉంది. తన మాజీ భర్త నిశ్చితార్థమైన తర్వాత నుంచి తన బాధను మరింతగా బయటపెడుతూ వస్తోంది samantha. చాలా మంది వ్యక్తుల స్నేహం, రిలేషన్షిప్ను కలిపి చూస్తారు. ఎస్, ప్రేమను మీరు ఇచ్చారు, నేను ఇచ్చాను. కానీ కొన్నేళ్లుగా నేను తెలుసుకున్నాను, కొన్నిసార్లు ప్రేమ ఇతర వ్యక్తి ఇచ్చే స్థితిలో లేనప్పుడు కూడా మీరు ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలని నేను తెలుసుకున్నాను. మీరు తిరిగి ఇచ్చే వరకు నేను ఇచ్చాను, నేను ఇప్పుడు తిరిగి ఇవ్వటానికి నా దగ్గర ఇప్పుడు అది లేదు. ఆగస్ట్ ఎనిమిదిన nagachaitanya నటి shobitha ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకున్న రెండు వారాల తర్వాత శామ్ తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ సారాంశం ఇది. ఆ తర్వాత మరో పోస్ట్ నవంబర్ ఇరవైన samantha పోస్ట్ చేసింది. మీ విజయాలు అన్నీ ఓ కుప్పగా వేసి ఆ విజయాలను రిస్క్ చేసి కోల్పోతే ఆ ఓటమి తర్వాత మీ జీవితాన్ని మళ్ళీ ప్రారంభించండి. మీ ఓటమి గురించి ఎప్పుడూ తలుచుకోవద్దు. మీ గుండెను, మీ శరీరాన్ని పదిలంగా పెట్టి మీ వంతు కృషి అందించినప్పుడు ఇంకా మిమ్మల్ని ఏదో ఇవ్వాలని బలవంతం చేస్తే నాలో సంకల్పం తప్ప నీకు ఇవ్వటానికి ఏమీ లేదని బలంగా చెప్పండి. మీరు ప్రజలతో మాట్లాడుతూ మీ ధర్మాన్ని కాపాడుకోగలిగితే, లేదా రాజులా ముందుకు వెళితే, లేదా మీ సాధారణ వ్యక్తిత్వం కోల్పోకుండా ఉంటే, శత్రువులు, మీరు ప్రేమించే స్నేహితులు మిమ్మల్ని బాధించకుండా ఉంటే, మనుషులందరిలో మిమ్మల్ని ఒక్కరిగా లెక్కిస్తే అరవై సెకండ్ల విలువైన సమయాన్ని పరుగుతో మీరు పూర్తి చేసి మీరు భూమిపై నిలబడితే మీరు మనిషి అవుతారు. భూమి అప్పుడు మిమ్మల్ని తన పుత్రుడిగా భావిస్తుంది. మీ గురించి మీరు అంతా కోల్పోయి మీపై ఇంకా నిందలు మోపుతున్నప్పుడు మీరు బలంగా నిలబడితే, మనుషులందరూ మిమ్మల్ని అనుమానించినప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసిస్తే వారి సందేహాలను తీర్చేందుకు కూడా అవకాశం ఇవ్వండి. మీరు ఈ సమయంలో ఓపికగా వేచి చూసి అలసిపోకుండా ఉండగలిగితే చాలు. లేదా అబద్ధం చెప్పటం, మోసాలు చేయటం వంటివి చేయనే వద్దు. అలాగే అసహించుకోవటం, ద్వేషం పెంచుకోవటం వంటివి చేయవద్దు.
ఇంకా మంచి వాళ్ళలా నటిస్తూ తెలివిగా మాట్లాడకండి. మీరు కలలు కనగలిగితే మాత్రం కలలను మీ యజమానిగా మార్చుకోవద్దు. మీరు ఆలోచించగలిగితే ఆ ఆలోచనలను మీ లక్ష్యం చేసుకోకుండా మీరు విజయాన్ని, ఓటమి ఒకే విధంగా చూడండి. ఆ ఇద్దరు మోసగాళ్లను ఒకే విధంగా చూడగలిగితే మూర్ఖులకు ఉచ్చు బిగించడానికి మీకు అవకాశం దొరుకుతుంది. మీపై కత్తులు ఎక్కుపెట్టినా, వక్రీకరించి మాట్లాడినా సరే సత్యాన్ని వినటాన్ని మీరు సహిస్తే మీ జీవితాన్ని మీకు అందించిన వాటితో చూడండి. ఆగిపోయిన దగ్గరే అవకాశాలు ఎదుర్కొంటూ ముందుకు సాగండి అంటూ ఓ పోస్ట్ చేసింది. ఇక తాజాగా తన కుక్కతో దిగిన ఫోటోని పోస్ట్ చేస్తూ మనుషుల కంటే సాషా ప్రేమ చాలా గొప్పది అని పోస్ట్ చేసింది. ఇలా సోషల్ మీడియాలో తన మాజీ భర్త నిశ్చితార్థం, వివాహం తర్వాత samantha అనేక పోస్టులు చేస్తూ వస్తోంది. ఒక రకంగా ఆమె మాజీ భర్త ఆమెను పూర్తిగా మర్చిపోయాడు అనే విషయం ఆమె గ్రహించటం లేదనేటువంటిది కూడా అర్థమవుతోంది. ఆ పెళ్లి ఫోటోలు బహుశా శామ్ చూసి ఉండకపోవచ్చు, చూసి ఉంటే ఈ పోస్టులు చేయకపోవచ్చు. వాళ్ళు పూర్తిగా ఆమెను వదిలేసినా ఆమె మాత్రం వదలలేకపోతుంది. ఒకప్పటి samantha నవ్వు ఇప్పుడు కరువైంది. samantha నవ్వును ఎంతో ఇష్టపడే ఆమె అభిమానులు, సినీ ప్రేక్షకులు సమంతలో ఆ స్పార్క్ కనిపించడం లేదంటూ బాధపడుతున్నారు.